పెద్దలు గౌరవనీయులు వేదికపైకి వచ్చారు. అదేవిధంగా మన మాజీ మార్కెటింగ్ చైర్మన్ రామన్న గారు, ఎక్స్ఎంపీటీ చౌడప్పన్న గారు, కస్టమ్ టూ ఇన్ఛార్జ్ రాంబాబు నాయుడు గారు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జ్ అరుణాథ్ రెడ్డి, సతీష్ నాయుడు, ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. మరియు బూత్ కమిటీ కన్వీనర్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు గ్రామ పంచాయతీ అధ్యక్షులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మరియు సెక్షన్ సెక్షన్ సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. రాష్ట్రంలో ఉండే ప్రజలందరిలోనూ ఉంది. ప్రతి మన ఒక్కరి మనసులో ఉండేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు భవిష్యత్తు ఉంటుంది అనేది. ఇక్కడ కుప్పం నుంచి మొదలైతే శ్రీకాకుళం దాకా కూడా అదే రకమైనటువంటి ఆలోచన ఉంది. దాన్ని మనం ఇంకా ప్రజల్లే గట్టిగా తీసుకోవాలా, దాన్ని సక్రమంగా పోలింగ్ మనం జరుపుకోవాలా. ఈ రోజు మనం ఏమైతే పార్టీ నుంచి మనం మేనిఫెస్టో ప్రకారం ప్రకటించినామో అది కింద గ్రౌండ్ లెవెల్కి తీసుకుపోయేటువంటి బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే మనకు సెక్షన్ ఇన్ఛార్జెస్ ఉన్నారో, ఒక బూత్కు పది మందో, ఎనిమిది మందో, పదకొండు మందో, పన్నెండు మందో మనం పెట్టుకున్నామో వాళ్ళు ప్రధానమైనటువంటి భూమిక ఎన్నికల్లో పోషిస్తారు. వాళ్ళు పూర్తిగా బాధ్యత తీసుకొని ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా నేను నా పార్టీని గెలిపించాలా అనేటువంటి సీరియస్ కమిట్మెంట్ మీలో ఉంటే మిమ్మల్ని అడ్డుకోవడానికి భగవంతుని కూడా చేత కాదు. అంత ధైర్యంగా మీరు కష్టపడి పనిచేసి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆ కమిట్మెంట్ మీలో రావాల. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ రకంగా చేస్తేనే మనందరి భవిష్యత్తు ఉంటుందనేటువంటి ఆలోచన ఖచ్చితంగా మీలో రావాలనేది నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్తే కాదు, మన ప్రాంతంలో కూడా చాలా పనులు చేసాం మనం. గతంలో కొన్ని పనులు చేసినాం, కొన్ని శాంక్షన్ చేసి నిలిచిపోయిన ఉన్నాయి. మనం ఈ దారిలో పోతా ఉంటే పక్కనే కోల్డ్ స్టోరేజ్ కూడా కనపడుతుంది. మన ఎన్నికల మీటింగ్ లో కూడా అనుకోని విధంగా కూడా ప్రజల్లో నుంచి, ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజల్లో నుంచి ఉత్సాహం కనపడింది. నామినేషన్ కు అన్ని వేల మంది వస్తారని నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. మేము ఎక్స్పెక్ట్ చేసింటే గతంలో చంద్రబాబు నాయుడు దగ్గర ప్రోగ్రాం వచ్చినప్పుడు ఆ రోజు మనం ఊహించినటువంటి పొరపాటు వల్లనే సక్రమంగా కొన్ని మీరు వచ్చిన వాళ్ళకి సక్రమంగా చూడలేకపోయినాం. ఈసారి ఖచ్చితంగా ఆ ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి ముందే ప్లాన్ చేసుకున్న దానికి మళ్ళా రెట్టింపు వచ్చినారు. ఆయనకి ఇరవై వేలు వస్తే మనకు నలభై వేలు వచ్చినారు. దాన్ని కూడా మనం దాన్ని కూడా మనం కరెక్ట్ గా ప్రజల్లో ఆ ఉండేటువంటి ఆ నాడిని సక్రమంగా మనం వాడుకునే దాంట్లో ప్రజల్లో ఏదైతే వ్యతిరేకత ఉందో దాన్ని ఓటు రూపంలో మలుచుకోవడానికి ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఇది కోరుకుంటే మీ సైడ్ నుంచి ఏమైనా ఉన్నా ధైర్యంగా నాకు చెప్పండి. నేను రెండు మూడు విషయాలు చెప్పేసిన తర్వాత మైక్ మీకు కూడా ఇస్తా. మీరు ఎవరన్నా మాట్లాడాలంటే కూడా ధైర్యంగా మాట్లాడండి. నేను ఈ సందర్భంగా మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఎవరైతే ఇక్కడ కూర్చున్నటువంటి క్యాడర్ ఉన్నారో, ఎవరైతే ఈ రోజు పార్టీ కోసం కష్టపడేటువంటి కమిట్మెంట్ తో ఉండేటువంటి సెక్షన్ లెవెల్లో ఉండేటువంటి నాయకత్వం ఉందో, రేపు అధికారం వచ్చిన తర్వాత వందకు వంద శాతం ఆ అధికారాన్ని మీ చేత వినియోగించడానికి నేను సిద్ధంగా ఉంటాననేది ఈ రోజు ఈ సందర్భంగా కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తే గానీ మనకు ఆదాయం పెంచుకోలేం కాబట్టి దానికి సంబంధించి దేశంలో ప్రపంచంలో ఎక్కువ తిరిగి కష్టపడాల్సినటువంటి బాధ్యత ఎక్కువ నా పైన పెట్టాడు కాబట్టి నేను తక్కువ సమయం ఆ రోజు మీకు అందుబాటులో ఉండిన దానివల్ల నాకు ఉండేటువంటి ఆఫీస్ స్టాఫ్ కానీ అక్కడ మీకు డైరెక్ట్ గా పోతే ఎక్కడైనా మీకు సరైనటువంటి సమాధానం కానీ గౌరవం కానీ లేకుండా ఉండింది అనేది ఒక ఐదు పది శాతం ఇరవై శాతం మనుషుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది మీరు ఒప్పుకోకపోయినా నేను అర్థం చేసుకునేది నేను మీకు చెప్తా ఉన్నా. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రేపు అది ఈ మండలంలో ఏం జరగాలన్నా ఈ మండలంలో ఒక సమన్వయ కమిటీ ఉంటుంది, అదే నిర్ణయం తీసుకుంటుంది, అదే ఫైనల్. అది పార్టీనే. ఆ పార్టీ ఏదైతే చెప్తుందో ఆ పార్టీ చేసేదే రేపు జరుగుతుంది. అక్కడ ఇబ్బంది జరిగితే నా నోటీసు తీసుకొస్తే నేను ఇమీడియట్ గా దాన్ని సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. పూర్తి స్థాయిలో నేను ఎక్కడున్నా కూడా ఆ కమిట్మెంట్ తోనే రేపు రాబోయేటువంటి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ రకంగా మనం చేసుకుంటా పోతేనే మళ్ళా ఈ నియోజకవర్గంలో, మళ్ళా ఈ మండలంలో, మళ్ళా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి ఎదురు లేకుండా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనేది దయచేసి మనం అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ గతంలో మనకేం తప్పులు జరిగాయి, గతంలో మనం అధికారంలో ఉండేటప్పుడు ఏం పొరపాట్లు చేశాం, ఆ పొరపాట్లను రాబోయే కాలంలో సరిదిద్దుకునేది ఏ రకంగా చేసుకోవాలనే దానికి ఇప్పుడు మనం ఒక రకంగా మాట్లాడుకుంటున్నాం. గతంలో ఎందుకు మనకి ఈ ప్రాంతంలో ఓట్లు రాలేకపోయినా ఎందుకు మనం ఓడిపోయామనేది ఇప్పుడు మనం ఆలోచించుకునేటువంటి అవసరం కూడా ఉంది. అది తప్పు మళ్ళీ జరగకుండా ఇప్పుడు చూసుకోవాలా, మళ్ళా రేపు మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఆ తప్పు జరగకుండా ఉండడానికి ఏ రకమైనటువంటి పరిస్థితులు చేసుకోవాలనో ఈ రోజు కూడా మనం మాట్లాడుకుంటే భవిష్యత్తులో ఆ పరిస్థితి లేకుండా ఉండడానికి తప్పనిసరిగా కూడా ఆ కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని ఖచ్చితంగా బాధ్యత తీసుకొని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా. గ్రామ పంచాయతీ చిత్తూరులో దయాలపల్లి, పైపల్లి నుంచి కూడా చాలా కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం, ముఖ్యంగా అమరప్ప వారి కుటుంబం కానీ ఊరికి
అది ఎంతో పార్టీ అభివృద్ధికి కృషి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మనం ఇంకా ఎన్నో అభివృద్ధి చేసుకోవాలంటే మన అమరన్నకు తోడుగా మనం అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసి ముందుకెళ్లాలని చెప్పేసి దీని గురించి మన అన్న అమరన్న గారు కొన్ని ముఖ్య సూచనలు సలహాలు ఇస్తారని చెప్పేసి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ,
పృథ్వీ, నువ్వు ఈ పక్క వచ్చే, మీ చిన్న ఆయన నువ్వు నువ్వు పక్క, మీ చిన్న ఆయన ఒక పక్క ఉన్నాడు.
ఈరోజు పండుగ వాతావరణంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున కాబోయే మంత్రివర్యులు మన అమరన్న గారు అనుకోకుండా మన గ్రామానికి రావడం, వాళ్ళ ఆధ్వర్యంలో కొంతమంది అభిమానించి మన పార్టీలోకి వస్తున్నారంటే మనందరూ చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి వాళ్ళని పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా సుమ సమాజంతో ఆహ్వానిస్తూ అమరన్న ద్వారా పార్టీలోకి చేరవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మాజీ వైఎస్ఆర్సీపీ మన పంచాయతీ కన్వీనర్ అమర్నాథ్ గారిని వేదికను ఆహ్వాని వేదికని అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎర్రపగౌడ్ గారిని వేదికను అలంకరించేందుకు కోరుకుంటున్నాం. పృథ్వీ రత్నప్ప గారిని రత్నప్ప గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. చంద్రశేఖర్ గారిని పార్టీలకు ఆహ్వానించి అమరణ ద్వారా కండుక కండువా మణి గారిని పార్టీలకి సాదరంగా మణి గారిని కండువాతో వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్లకు సంబంధించి గ్రామానికి, గ్రామ పంచాయతీకి వీళ్ళకు ఉన్నటువంటి ఏ అవసరం ఉన్నా కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ అందుబాటులో ఉండి అవన్నీ కూడా పూర్తి చేయించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కష్టపడి ఈ గ్రామ పంచాయతీలో మంచి మెజారిటీ తెలుగుదేశం పార్టీకి తీసుకురావాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు అటు జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కలిసికట్టుగా ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి విజయానికి కృషి చేయాలని, సైకిల్ గుర్తుపైన ఓటేయాలని, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి కూడా ఎవరైతే ప్రసాదరావు గారు ఉన్నారో ఆయనకు, అదేవిధంగా అసెంబ్లీకి నాకు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన వేసి మంచి మెజారిటీతో గెలిపించండి. మళ్ళీ తప్పనిసరిగా ఇదే గ్రామంలో ఈ ప్రాంతంలో మళ్ళా కూడా సమావేశం ఏర్పాటు చేసుకుందాం. మనకు ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కానీ నేను అందుబాటులో ఉండేవన్నీ కూడా పూర్తి చేయిస్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఎప్పటి నుంచినో ఈ గ్రామంలో పెద్ద కుటుంబం, గౌడ్ కుటుంబం, ఊరు గౌడ్ కుటుంబం కూడా వీడికి రావడం చాలా సంతోషం. వాళ్ళతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ఈ పార్టీలోకి చేరిన దానికి మనస్ఫూర్తిగా సంతోషిస్తూ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.